Like and subscribe. ఇంకా దేవయాని పంతులు గారిని పిలిపిస్తుంది. ఎందుకనంటే మీ పెళ్ళికి ముహూర్తం పెట్టించడానికి అని చెప్పి అంటుంది. ఇంకా దేవయాని అరవిందని ఏంటక్క అలా నించుండిపోయారు, కూర్చోండి కూర్చోండి అని చెప్పి అంటుంది. దేవయాని ఇంకా మనిషిని జాతకం అడుగుతుంది తీసుకొని రమ్మని. ఇంకా జాతకం తీసుకొచ్చి పంతులు గారికి ఇస్తుంది. వారం రోజుల్లో మంచి ముహూర్తం చూడండి పంతులు గారు అని చెప్పి దేవయాని అంటే, ఇంకా క్షమించండి అమ్మా, ఈ జాతకానికి 2 నెలల వరకు మంచి ముహూర్తం లేదు అని చెప్పి పంతులు గారు అంటారు. ఇంకా ఆ మాటకి దేవయాని మనీష ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా 2 నెలలు ఆగాల, ఆలోపు ఏ ముహూర్తం లేదా అని అంటే ఉంటే చెప్పనా అని చెప్పి ఇంకా పంతులు గారు అంటారు. 2 నెలలు అంటే లక్ష్మి టైం ఉంది కూడా 2 నెలలే కదా అని చెప్పి ఇంకా అరవింద్ అంటుంది. దేవుడు ఉన్నాడని చెప్పాను కదా అరవింద, ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడని చెప్పి జయదేవ్ అంటాడు. ఇంకా దేవయాని పంతులు గారు పెట్టుడు ముహూర్తాలు ఉంటాయి కదా, పెళ్ళి ఆలస్యం కాకుండా అలాంటివి ఏమైనా ఉంటే చూడండి అని చెప్పి అంటుంది. అరవింద 2 నెలల వరకు మంచి ముహూర్తాలు లేవు అంటున్నారు కదా అని చెప్పి అంటుంది. పెట్టుడు ముహూర్తాలు అంటే మొదటికే మోసం వస్తుంది జయదేవ్ అంటే, ఇంకా పంతులు గారు మేము అలాంటి ముహూర్తాలు పెట్టవమ్మా అని చెప్పి అంటాడు. పెట్టుడు ముహూర్తం అంటున్నారు కాబట్టి అన్ని ఏర్పాట్లు చేసుకుంటామంటే రేపే మంచి ముహూర్తం ఉంది అని చెప్పి అంటాడు. అదేంటి పంతులు గారు 2 నెలల వరకు మంచి ముహూర్తాలు లేవన్నారు కదా అని చెప్పి వివేక్ అంటాడు. రేపు దాటితే మళ్ళీ 2 నెలల వరకు మంచి ముహూర్తాలు లేవు అని చెప్పి ఇంకా పంతులు గారు అంటారు. దేవయాని ఇంత హడావుడిగా పెళ్ళి ఎలా చేస్తారు అని చెప్పి అరవింద అంటుంది. బొమ్మల పెళ్ళి కాదు కదా, ఒక్క రోజులో అన్ని పనులు అయిపోవడానికి అని చెప్పి జయదేవ్ అంటాడు. 2 నెలలు ఆగుదామని చెప్పి వివేక్ అంటాడు. వచ్చి వద్దు, రేపటి ముహూర్తమే ఫిక్స్ చేయండి అని చెప్పగానే ఇంకా అరవింద, జయదేవ్, వివేక్ వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఎందుకు మిత్ర అంత తొందరపడుతున్నావు అని చెప్పి అరవింద అంటుంది. పంతులు గారు మీ జాతకాలకి రేపటి ముహూర్తం బాగా కుదిరింది, ఇంకా ఆ ముహూర్తంలో పెళ్లి జరిగితే ఎవ్వరూ ఆపలేరు అని చెప్పి ఇంకా పంతులు గారు అంటారు. దేవయాని ఆ ముహూర్తమే ఫిక్స్ చేయండి, వెంటనే లగ్నపత్రిక రాసి అందరికీ వినిపించండి అని చెప్పి దేవయాని అంటుంది. ఇంకా పంతులు గారేమో లగ్నపత్రిక చదువుతూ ఉంటాడు. పంతులు గారు మిత్రాకి మనీషాకి రేపు ఉదయం 10:10 వివాహం నిశ్చయించమైనది అని చెప్పి చదువుతూ ఉంటాడు. ఇంకా అరవింద, జయదేవాలు బాధపడుతూ ఉంటారు. మనీషా, దేవయాని చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా అప్పుడే అక్కడికి లక్ష్మి వస్తుంది. ఇంకా దేవయాని ఏ శ్యామ్ వచ్చేసావా రారా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇప్పుడే పంతులు గారు మిత్రకి మనీషాకి పెళ్ళి ఫిక్స్ చేశారు, రేపు ఉదయమే 10:10 పెళ్ళి అని చెప్పగానే ఇంకా లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. మనీషా ఏంటి శామ్ అలా ఉన్నావు, ఈ న్యూస్ నీకు హ్యాపీగా లేదా అని చెప్పి అడుగుతుంది. మొదట సంతోషపడేది శామే అని చెప్పి దేవయాని అంటుంది. దేవయాని పంతులు గారితో చాలా సంతోషంగా ఉంది, రేపు ముహూర్తం టైంకి వచ్చి పెళ్లి జరిపించండి అని చెప్పి అంటే పంతులు గారు సరే వెళ్ళొస్తానని చెప్పి వెళ్తారు. కానీ రేపే పెళ్ళి, చాలా పనులు ఉన్నాయి, అసలు నాకు కాళ్ళు చేతులు ఆడట్లేదు, ఏ లోటు లేకుండా పెళ్లి జరగాలి అని చెప్పి దేవయాని అంటుంది. అన్నట్టు శామ్ ఇప్పటి వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి దేవయాని అంటుంది.
ఎక్కడికి వెళ్ళారు దేవయాని అని చెప్పి అరవింద్ అడుగుతుంది. మేము ఆంటీ లక్కీ కోసం స్కూల్కి వెళ్ళాము అని చెప్పి మనీషా అంటుంది. లక్కీ కోసం స్కూల్కి వెళ్ళావా ఎందుకు అని చెప్పి మిత్ర అంటుంటే ఇంకా మార్నింగ్ లక్కీ లంచ్ బాక్స్ మర్చిపోయింది మిత్ర, అందుకే ఇవ్వడానికి వెళ్ళాను అని చెప్పి అంటుంది. ఇంట్రెస్టింగ్ కథ జరిగింది అంటే అక్కడ జున్నుని మీ ఫాదర్ ఎవరు అని చెప్పి అడుగుతుంటే జున్ను చెప్పట్లేదు అని చెప్పి ఇంకా మనీషా అంటుంది. తండ్రి ఉన్నాడో లేదో అని చెప్పి దేవయాని అంటుంది. ఆంటీ I think జున్ను మదర్కి అర్జున్కి ఏమైనా ఎఫైర్ ఉందేమో అని చెప్పి మనీషా అంటుంది. అందుకే జున్ను ఫాదర్ గురించి చెప్పలేదేమో అనగానే ఇంకా లక్ష్మి ఒక్కసారిగా మనీషా అని చెప్పి అరుస్తుంది. ఎందుకు నేను మరెవరినో అంటే నీకు కోపం వస్తుంది అని చెప్పి అంటుంది. వాళ్ళ గురించి అలా మాట్లాడడం మేనర్స్ కాదని చెప్పి ఇంకా వివేక్ అంటాడు. ఒకే ఇంట్లో ఉంటే అక్రమ సంబంధం అంటగట్టేస్తారా అని చెప్పి అరవింద్ అంటుంది. కాస్త ఆలోచించి మాట్లాడడం నేర్చుకోండి అని చెప్పి అంటుంది. నోరుంది కదా అని అలా మాట్లాడకు అని చెప్పి జయదేవ్ అంటాడు. ఏంటి బావగారు మీరు వాళ్ళకి ఒకరితో పుచ్చుకొని మాట్లాడుతున్నారు దేవయాని అంటుంది. మిత్ర పిన్ని ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు అంటే ఇంకా దేవయాని అవునవును పనికి మాలిన విషయాలు మనకెందుకు అని చెప్పి దేవయాని అంటుంది. ఇంకా మనీషాతో రా రేపటికి ఏమేం కావాలో లిస్టు ప్రిపేర్ చేద్దాం రా అని చెప్పి వాళ్ళిద్దరు అక్కడి నుంచి వెళ్తారు. ఇంకా లక్ష్మి ఏమో ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అరవింద ఓదారుస్తూ ఉంటుంది లక్ష్మిని. ఇంకా మిత్ర మనీషాల పెళ్ళికి ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. దీక్షితులు గారు చెప్పిన మాటలు గుర్తు వస్తుంటాయి. మనీషాతో నిశ్చితార్థం జరిగిన పెళ్లి జరిగిన మిత్ర ప్రాణానికే గండం వస్తుందని చెప్పి చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే జయదేవ్ వచ్చి జరగబోయే పెళ్లి గురించి తలుచుకొని కన్నీళ్లు పెట్టుకుంటున్నావా అని చెప్పి అడుగుతాడు. ఇంకా జయదేవ్ ధైర్యం చెప్తూ ఉంటాడు. నీ బాధపడడం వల్ల మనం చేసేదేమీ లేదు, ఈ పెళ్ళి ఆపడం మన చేతిలో లేదు అని చెప్పి అంటాడు. మిత్ర క్షేమాన్ని లక్ష్మి తన గుండెల్లో మోస్తుందండి. మిత్ర కోసం లక్ష్మి చేసింది అంతా వ్యర్థమైపోతుంది. ఇంకా జయదేవ్ అరవింద పెళ్లి జరుగుతుందని చెప్పి ఇంకా లక్ష్మికి అన్యాయం జరుగుతుందని బాధపడుతూ ఉంటారు. మిత్ర బాధపడకూడదనే మనం ఈ పెళ్లిలో ఉంటున్నాం. ఈ పెళ్లి జరగకూడదు, ఏదోలాగా ఆగిపోవాలి అని చెప్పి అరవింద బాధపడుతూ ఉంటుంది. అమ్మను కోల్పోయిన లక్ష్మికి అమ్మలాగా అన్యాయం జరగకూడదని కోరుకుంటున్నాను. జయదేవ్ మనం ఇలా బాధపడడం ఎవరైనా చూస్తే బాగోదు అని చెప్పి అంటాడు. ఇంకా వచ్చిన అతిథులను పలకరించు అని చెప్పి అంటాడు. మీ ఇంకా మిత్రని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. ఇంకా లక్ష్మి మిత్ర దగ్గరికి వెళ్తుంది. ఈ లక్ష్మి ఇక్కడ ఉండుంటే మీరు పెళ్ళికి ఒప్పుకునే వాళ్ళ అని చెప్పి అడుగుతుంది. సారీ మిమ్మల్ని అడగకూడదు, కానీ మీరు లక్ష్మి టాపిక్ తెచ్చారు కాబట్టి అడుగుతున్నానని చెప్పి అంటుంది. లక్ష్మి ప్రాణాలతో ఉందేమో బ్రతికే ఉంటుంది కదా అని అంటే లక్ష్మి ప్రాణాలతో ఉంటే నా ముందుకు రావాలి కదా అని అంటే లక్ష్మి ఇప్పుడు మీ ముందే ఉందేమో అని చెప్పి అంటుంది. బ్రతికే ఉండొచ్చేమో కానీ నన్ను తను మోసం చేసి వెళ్ళిపోయింది అని చెప్పి మిత్ర అంటాడు. Thank you for watching. Please subscribe my channel.